నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం ఇప్పుడు ఢిల్లీని తాకినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ ఒక ఆరోపణ చేశారు. ఢిల్లీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఆయన తన ప్రభుత్వాన్ని కూలగొట్టేందుకు ఆపరేషన్ లోటస్ని బీజేపీ ప్రారంభించిందనేది కీలకమైనటువంటి ఆరోపణ. అలానే ఎమ్మెల్యేకి 25 కోట్లు ఆఫర్ చేయడం ద్వారా వారిని తన పార్టీకి మద్దతు ఉపసంహరించే విధంగా బీజేపీ ప్రోత్సహిస్తుందనేది కేజ్రీవాల్ చేసినటువంటి ప్రధాన ఆరోపణ.
గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
అటు బీహార్లో ప్రభుత్వం విచ్ఛిన్నమైన తర్వాత ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ చేసినటువంటి ఆరోపణలు, విమర్శలు మొత్తం కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే భారత్ న్యాయ్ జోడో యాత్ర దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుందని కాంగ్రెస్ పార్టీ ఆశించింది. అదే తరహాలో రాహుల్ గాంధీ ఉత్సాహంగా ఈ యాత్రను ప్రారంభించారు. అయితే అస్సాంలో జరిగినటువంటి పరిణామాలు కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరంగా మారినటువంటి పరిస్థితి. ఇప్పుడు అదే సమయంలో బీజేపీ చేస్తున్నటువంటి రాజకీయాల్లో భాగంగానే ఇండియా కూటమి విచ్ఛిన్నం అవుతుందనేటువంటి ఆరోపణలు కూడా కాంగ్రెస్ నేతలు చేస్తున్నారు. ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి పరిణామాలతో మమతా బెనర్జీ ఇండియా కూటమి నుంచి బయటకు వస్తున్నట్టుగా బాహాటంగా ప్రకటించారు. అదే సమయంలో బీహార్లో కూడా నితీష్ కుమార్ బయటకు వస్తున్నటువంటి అంశాన్ని ఖరారు చేశారు. కాంగ్రెస్, జేడీయూ అలానే ఆర్జేడీ ఈ మూడింటి కూటమితో ఇప్పటివరకు నడిపినటువంటి ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేస్తూ నితీష్ కుమార్ వ్యూహాత్మకంగా ఒక నిర్ణయం తీసుకున్నారు. నేడో రేపో బీజేపీతో కలిసి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నట్టుగా సంకేతాలు ఉన్నాయి. అలానే ఆయనతో మాట్లాడేందుకు కాంగ్రెస్ అధినేత్రిగా ఒకప్పుడు చక్రం తిప్పినటువంటి సోనియా గాంధీ ఫోన్ చేస్తే కనీసం ఆయన రెస్పాండ్ కూడా కాని పరిస్థితిలో ఉన్నట్టుగా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే బీహార్లో ఈ నెల 30వ తేదీన భారత్ న్యాయ్ జోడో యాత్ర అడుగు పెట్టబోతోంది. అయితే నితీష్ కుమార్ పూర్తిగా సహాయ నిరాకరణ చేసే అవకాశం ఉంది. బీజేపీతో కలిసి ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ద్వారా మరోసారి 2024 ఎన్నికలను కూడా బీజేపీతో కలిసి ఎన్డీఏలో భాగస్వామిగా ఎదుర్కోబోతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇదే క్రమంలో అరవింద్ కేజ్రీవాల్ ఇప్పుడు చేసినటువంటి ఆరోపణలు ఢిల్లీలో ప్రభుత్వాన్ని కూలగొట్టడం, అలానే ఆమ్ ఆద్మీ పార్టీని విచ్ఛిన్నం చేసే దిశగా బీజేపీ ఆపరేషన్ లోటస్ను నడుపుతోందనేటువంటి ఆరోపణలు సంచలనం రేకెత్తిస్తున్నాయి. దీనికి సంబంధించి ఆధారాలు చూపించాలనేటువంటి వాదనని బీజేపీ నేతలు కౌంటర్గా అరవింద్ కేజ్రీవాల్కి ఇచ్చారు. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ కూడా ఇండియా కూటమిలో కొనసాగుతారా లేదా ఒంటరి పోరాటంతో ముందుకు వెళతారా అనేది ఆసక్తికరంగా మారినటువంటి అంశం. ఓవరాల్గా ప్రధాన భాగస్వామ్య పక్షాలుగా భావిస్తున్నటువంటి పార్టీలన్నీ కూడా ఇండియా కూటమిని ఒక్కొక్కటిగా విడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ మరొకసారి ఒంటరిగానే 2024 లోక్సభ ఎన్నికల్ని, జాతీయ సార్వత్రిక ఎన్నికల్ని ఎదుర్కోబోతుంది అనేటువంటి సందేహాలు ఎదురవుతున్నటువంటి పరిస్థితి. సో ఆమ్ ఆద్మీ పార్టీ చేసినటువంటి పోరాటానికి కాంగ్రెస్ ఎంతవరకు మద్దతు ఇస్తుంది, అలానే ఇండియా కూటమి ఎంతవరకు అండగా నిలుస్తుంది అనేటువంటి అంశాల మీదే భవిష్యత్తులో ఈ పొత్తు కూడా ఉండే అవకాశం ఉందనేది రాజకీయ విశ్లేషకులు చేస్తున్నటువంటి వాదన. అరవింద్ కేజ్రీవాల్ చేసినటువంటి ఆరోపణలకి ఆధారాలు కనుక బయట పెడితే ఎమ్మెల్యేని 25 కోట్లకి కొనడానికి ఆఫర్ చేశారనేటువంటి అంశాలపైన కనుక ఆధారాలు బయటపెడితే ఇది దేశవ్యాప్తంగా మరొక సంచలనాత్మకమైనటువంటి స్కామ్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
ఈడీ అనేక దఫాలుగా విచారణకు పిలుస్తున్నా కానీ అరవింద్ కేజ్రీవాల్ వెళ్లకుండా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన పైన కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా దర్యాప్తు సంస్థలు అడుగులు ముందుకు వేసే అవకాశాలు ఉన్నాయనేటువంటి సంకేతాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికల సమయంలో ఈ పరిణామాలన్నీ కూడా ఇండియా కూటమికి తలనొప్పిగా మారేటువంటి పరిణామాలుగా కనిపిస్తున్నాయి. ఇక బలమైనటువంటి కూటమిగా ఎన్డీఏనే నిలబడి మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు కావాల్సినటువంటి మద్దతును కూడగట్టుకునేటువంటి ఎత్తుగడలు వేస్తుందనేటువంటి విశ్లేషణ కూడా వినిపిస్తోంది.